Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ థర్టీ ఎయిట్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తన కార్ కోసమని పార్కింగ్ దగ్గరికి వచ్చిన హృదయ్కి అక్కడ తన స్కూటీ తీసుకుంటున్న పండు కనిపిస్తుంది. పండుని మిస్ అయ్యానే అని అనుకుంటున్న హృదయ్ అక్కడ ఆమెను చూడగానే చాలా ఆనందపడతాడు. ఎందుకో అతని మనసుకు ఈరోజు ఆమెతో కొంచెంసేపు ఏదో ఒకటి మాట్లాడాలని బలంగా అనిపిస్తుంది. ఏమని మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలి అబ్బా అని తెగ ఆలోచించేస్తుంటాడు. ఉన్నట్టుండి ఏదో గుర్తొచ్చిన వాడిలా గుడ్ ఐడియా అని తనని తానే పొగుడుకుంటూ పొంగిపోతాడు. తరువాత పండుతో మాట్లాడాలి అనుకుని అటువైపు చూసేసరికి పండు తన స్కూటీ స్టార్ట్ చేసి అక్కడ నుండి వెళ్ళబోతుంది. తను వెళ్ళిపోతున్నందుకు ఒకంత కంగారుగా హలో మిస్, ఆగండి అని పెద్దగా పిలుస్తాడు. అతని పిలుపు వినిపించిన పండు స్కూటీ ఆపి నన్నేనా పిలిచింది, ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. అంతే, అక్కడ హృదయని చూసేసరికి ఒకంత కంగారుగా దేవుడా, ఇతనేంటి ఇక్కడ, అయినా నన్నెందుకు పిలుస్తున్నాడు అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. పండు కంగారు గమనించిన హృదయ్ చిన్నగా నవ్వుకుంటూ ఆమె వైపు ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్తుంటాడు. అతను ఒక్కో అడుగు వేస్తుంటే పండుకి టెన్షన్ ఎక్కువ అవుతుంటుంది. ఎక్కడ గుళ్ళో జరిగిన దాని గురించి మాట్లాడతాడో, అదేనండి పూజారి దీవించడం గురించి ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటాడో అనుకుంటూ అంతలోనే మళ్ళీ అతన్ని చూస్తే మంచివాడిలానే అనిపిస్తున్నాడు. ముందు చూద్దాం ఏం చేస్తాడు, ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే అప్పుడు ఈ పండు అంటే ఏంటో చూపిస్తా అనుకుంటూ ఉంటుంది మనసులో. హృదయ్ పండుని చూసి ఆమె ఏదో ఆలోచనలో ఉండడం గమనించి ఏంటిది ఇంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తుంది అనుకుంటూ అంతలో ఏదో తట్టినవాడిలా తనలో తను నవ్వుకుంటూ, ఓ నా బుజ్జి బంగారం, గుళ్ళో జరిగిన దానికి నేనేం చేస్తానో అని ఆలోచిస్తున్నావా? అయ్యో నా స్వీట్ డార్లింగ్, అంతలా కంగారు పడకే, ఇప్పుడు నిన్ను నేనేం చెయ్యనులే. వన్స్ నీకు నా లవ్ గురించి చెప్పాక, నువ్వు నా లవ్ని ఒప్పుకున్నాక అప్పుడు చూపిస్తా బంగారం నీకు ఈ హృదయ ప్రేమ అంటే ఎలా ఉంటుందో అనుకుంటూ తనని ప్రేమగా చూస్తూ దగ్గరికి వెళ్తాడు. హృదయ్ తన దగ్గరికి రాగానే పండు కొంచెం తడబడుతూ, మీరు నన్ను ఎందుకు పిలిచారు అని అడుగుతుంది. దానికి హృదయ్, నేను నిన్ను ఎందుకు పిలిచానంటే అని ఇందాక గుళ్ళో అని అతని మాట పూర్తవకముందే అతను పూజారి మాటల గురించే మాట్లాడాలనుకుంటున్నాడు అనుకుని అతని మాటలకి మధ్యలో అడ్డుపడుతూ కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి, చూడండి మిస్టర్, అదేదో బై మిస్టేక్ అలా జరిగిపోయింది. అండ్ పూజారి గారికి మనం ఎవరో తెలియక పక్క పక్కనే అలా పసుపు బట్టలతో కనిపించేసరికి అలా దీవించేశారు. దాన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకుని నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని ట్రై చేయొద్దు అంటుంది వార్నింగ్ టోన్తో. హృదయ్ అమ్మో నా డార్లింగ్ పైకి చూడడానికి అమాయకంగా కనిపిస్తుంది కానీ మంచి ఫైర్ బ్రాండే అని, అయినా నా వైఫ్ అంటే ఆ మాత్రం ఉండాలిలే అనుకుంటాడు మనసులో. పైకి మాత్రం అమాయకంగా మొహం పెట్టి అయ్యో అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి అంటుంటాడు. దానికి పండు ఏంటండి మీరు చెప్పేది నేను వినేది ఏం లేదు, మర్యాదగా మీ దారిన మీరు వెళ్ళండి, నా దారిన నేను వెళ్తాను అంటుంది కొంచెం కోపంగా. హృదయ్ మనసులో వామ్మో దీన్ని కన్విన్స్ చేయడం కష్టమే, అసలు చెప్పేది వినదే, ఇలా అయితే ఫ్యూచర్లో దీన్ని ఎలా భరించాలో ఏంటో అనుకుంటూ పైకి మాత్రం తన ఫీలింగ్స్ ఏం కనిపించకుండా కవర్ చేస్తూ పండు వైపు చూస్తూ హలో మేడం, మీరు కొంచెం కూల్ అయ్యి నేను ఎందుకు పిలిచానో వింటే బాగుంటుంది ఏమో అంటాడు. పండు సరే అన్నట్టు చూస్తూ చెప్పండి ఎందుకు పిలిచారు అంటుంది. హృదయ్ తనని చూస్తూ ఒకసారి మీ హ్యాండ్ ముందుకు చాపండి అంటాడు. పండు అతని వైపు అయోమయంగా చూస్తూ హ్యాండా ముందుకు చాపాలా ఎందుకు అంటుంది. హృదయ్ ఆమెను చూస్తూ అబ్బా మేడం, మీ చేతిని నేను ఏం చేయనండి, ఒకసారి ముందుకు పెట్టండి అంటాడు. అయినా పండు హ్యాండ్ ముందుకు చాపకుండా అతని వైపు డౌట్గా చూస్తుంటుంది. హృదయ్ ఇంకా ఇలా కాదు అనుకుని అతనే ఆమె చేతిని పట్టుకుంటాడు. ఊహించని ఈ పరిణామానికి పండు షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుచుకుని మరీ చూస్తుంది హృదయ్ వైపు. మన హృదయ్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఆమె చేతిని తన చేతితో పట్టుకుని ముందుకు చాపి ఒక ప్లేట్ చేతిలో పెడతాడు. అతను అలా ప్లేట్ చేతిలో పెట్టగానే పండుకి ఏదో మంచి వాసన వచ్చేసరికి తేరుకుని ఏంటా అన్నట్టు ఆమె చేతి వైపు చూస్తుంది. అంతే, ఆ ప్లేట్లో ఉన్నది చూడగానే పండు ఫేస్లో స్మైల్ వస్తుంది. అది చూసిన పండు తను ఎక్కడ ఉందో, తన ముందు ఎవరున్నారో అన్నీ మర్చిపోయి వావ్ పులిహోర చక్కెర పొంగలి my favourite super అంటూ చిన్న పిల్లలా సంబరపడిపోతూ ఎంతో ఇష్టంగా ఆ ప్రసాదాన్ని తింటుంటుంది. పండు వాటిని my favourite అనగానే హృదయ మనసులో ఓహ్ సూపర్ బంగారం, ఇవి నాకు ఫేవరెట్ అని అమ్మ చేసింది అంటే మన ఇద్దరి అభిరుచులు ఒకటేలా ఉన్నాయి అనుకుంటూ తెగ మురిసిపోతాడు. పండు వాటిని అలా ఇష్టంగా చిన్నపిల్లలా ఎంజాయ్ చేస్తూ తినడం చూసి సంతోషిస్తాడు.
పండు ఆ ప్రసాదాన్ని టూ మినిట్స్లో లాగించేసి అబ్బా ఎంత బాగుందో టేస్ట్ సూపర్ అనుకుంటూ అయ్యో ఇప్పుడు హ్యాండ్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనుకుంటూ వాటర్ కోసం తన స్కూటీలో వాటర్ బాటిల్ ఉందేమో అని చూస్తుంది. కానీ తన స్కూటీలో బాటిల్ ఉండదు. అయ్యో ఇప్పుడు ఎలా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, స్కూటీలో బాటిల్ కూడా లేదే అనుకుంటుండగా హృదయ్ తన కార్ నుండి వాటర్ బాటిల్ తెచ్చి వెనక నుండి పండు ముందు పెడతాడు. తన ఫేస్ ముందర బాటిల్ కనపడగానే హమ్మయ్య అనుకుంటూ అవి తీసుకుని గబగబా హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. హ్యాండ్ వాష్ చేసుకున్న తరువాత ఏదో గుర్తొచ్చినట్టు అవును ఈ వాటర్ బాటిల్ ఎవరిచ్చారబ్బా అన్నట్టు వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ హృదయని చూస్తే గానీ గుర్తు రాలేదు మన పాపకి తను ఎక్కడ ఉందో అని. అప్పుడు ఇంతసేపు తను ఎలా తినిందో గుర్తు రాగానే కొంచెం ఇబ్బంది పడుతూ అతని వైపు చూస్తుంది. దానికి హృదయ్ చిన్నగా నవ్వుతూ మీకు ఇవంటే ఇష్టం అనుకుంటా అంటాడు. దానికి పండు అవును అన్నట్టు తల ఊపుతుంది ఇబ్బందిగా. అప్పుడు హృదయ్ ఇవంటే నాకు చాలా ఇష్టం తెలుసా, అందుకే మా అమ్మ నా కోసం నాకు ఎంతో ఇష్టమైనవి చేసి ప్రసాదంగా అందరికీ పంచిపెట్టడానికి ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్తాడు. పండు అతని మాటలకి ఒకంత ఆశ్చర్యంగా ఇవంటే తనకి కూడా ఇష్టమా అన్నట్టు చూస్తుంది. హృదయ్ మీకు ఈ ప్రసాదం పెట్టడానికే మిమ్మల్ని ఆగమని చెప్పాను, ఇందాక గుళ్ళో పెడతామనుకునేసరికి మీరు బయటకు వచ్చేశారు, లక్కీగా మళ్ళీ ఇక్కడ కనిపించారు, అందుకే పిలిచాను అని చెప్తాడు. పండు అతన్ని అపార్థం చేసుకున్నాను అని అర్థమవ్వగానే గిల్టీగా ఫీల్ అవుతూ అతని వైపు చూడలేక తలదించుకుని సో సారీ అండి, మీరు ఎందుకు పిలిచారో తెలుసుకోకుండా నేనే ఏదేదో ఊహించేసుకుని మీరు ఏదో మాట్లాడాలనుకున్నా వినిపించుకోకుండా మీపై కోప్పడ్డాను, సారీ అని చెప్తుంది. అప్పుడు హృదయ్ పర్లేదులే అండి, నేను అవేం పట్టించుకోలేదు, మీరేం ఫీల్ అవ్వకండి, నేను అర్థం చేసుకోగలను మీ సిచ్యువేషన్ ఏంటో అని, ఇందాక గుళ్ళో అలా జరిగిందని నేనేదైనా ఛాన్స్ తీసుకుంటున్నానేమో అనుకుని మీరు అలా రియాక్ట్ అయ్యారు అంతేగా, మీ ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా అలానే తిడతారు అంటాడు చాలా కూల్గా. అతని తనని అంతలా అర్థం చేసుకున్నందుకు ఆమె తప్పేమీ లేదు అనేసరికి పండుకి గిల్టీ ఫీల్ కొంచెం తగ్గుతుంది. తర్వాత హృదయ్తో చాలా thanks అండి, నన్ను అర్థం చేసుకున్నందుకు అండ్ ఈ ప్రసాదాన్ని పెట్టినందుకు అని చెప్తుంది. దానికి సమాధానంగా హృదయ్ పర్లేదు అన్నట్టు స్మైల్ ఇస్తాడు. దాంతో పండు ఓకే అండి ఇంక నేను వెళ్తాను అంటూ ముందుకు వెళ్ళబోతుంది. ఒక్క నిమిషం మేడం అంటూ ఒక బాక్స్ తెచ్చి పండు చేతిలో పెడతాడు. ఇదేంటి అన్నట్టు చూస్తుంది హృదయ్ వైపు.
అతను ఆమెను చూస్తూ, ప్రసాదమండి, ఇందాక మీరు చాలా ఇష్టంగా తింటున్నారుగా, అందుకే ఇది కూడా తీసుకెళ్ళండి అని ఇస్తాడు. అయ్యో వద్దండి, కొంచెం తిన్నానుగా చాలు అంటుంది పండు. ఏం పర్లేదు తీసుకెళ్ళండి, నేనేం మీకు గిఫ్ట్స్ ఇవ్వలేదు, దేవుని ప్రసాదం ఇస్తున్నాను, నిస్సంకోచంగా తీసుకోవచ్చు అని చెప్తాడు హృదయ్. అయినా పండు సంకోచిస్తుంది తీసుకోవడానికి. ఇంకా హృదయే ఆ బాక్స్ని ఆమె స్కూటీలో పెట్టేసి, ఎందుకు అంతలా మొహమాట పడుతున్నారు, ఏం పర్లేదు ప్రసాదమేగా తీసుకెళ్ళండి అంటాడు. పండు కూడా ఇంకేం మాట్లాడలేక సరే తీసుకెళ్తా అన్నట్టు తల ఊపుతుంది. దానికి హృదయ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ పండు, ఓకే అండి బాయ్, నేను వెళ్తాను అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేస్తుంది. హృదయ్ వెనక నుండి, అన్నట్టు చెప్పడం మరిచేపోయాను మేడం, ఇంకోసారి ఎవరన్నా ఏదన్నా మాట చెప్పేటప్పుడు కొంచెం వినండి ప్లీజ్ అంటూ పెద్దగా చెప్తాడు. దానికి పండు తప్పు చేసిన దానిలా ఫేస్ పెట్టి ఓకే అని చెప్తుంది చిన్నగా. ఓకే బాయ్ అండి అని చెప్తాడు హృదయ్ నవ్వుతూ. దాంతో పండు అక్కడ నుండి స్కూటీ స్టార్ట్ చేస్తుంది. హృదయ్ కూడా ఇందాక పండు తినేటప్పుడు తన ఫేస్ గుర్తొచ్చి పెద్దగా నవ్వుకుంటూ తన కార్ దగ్గరికి వెళ్తాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.